కొండలలోకి వెళ్ళి నీళ్ళు రావడం ఏందిరా బాబు, అదిరిపోయింది కదా ఫ్రెండ్స్. ఎవరు లేని చూసేసి పెట్రోల్ పైప్ అయితే పీకురు, ఇరగొట్టి చూడండి. దొంగ నా కొడుకున్నారా మీరు? మేము ఇప్పుడు పెట్రోల్ బంక్ ఎన్నో ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు పైనకి వెళ్ళి వచ్చినాము. బాబా మొత్తం అగమానం చేసేసారు. మేము ఫ్రెండ్స్ చూస్తారు కదా వాటరు, బాబా బాబా చూస్తారు కదా, చూడండి. మీరు చూసింది కొంచెమే, ముందర పోతే ఇంకా చాలా ఉంటది. Hi friends, welcome back to our channel the Telugu men. ఈరోజైతే మనం వ్యూ చూస్తారు కదా, మీకు వీడియోలో చూపించాలని వెనకాల చూపించట్లేదు. వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసినాము. సూపర్ అంటే సూపర్ ఉంది. అంటే మనం ఇంతకు ముందు వచ్చినాము, మీకు ప్రీవియస్ వీడియో చూస్తే గుర్తుంటది. అప్పుడు వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ లేకుండే, ఇప్పుడు మస్తు వస్తున్నాయంట, దానికోసం చూడడానికి వచ్చినాము. మనమైతే వెళ్ళిపోదాం, ఓకేనా? లైక్ చేసి వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనమైతే వెళ్తున్నాం వాటర్ ఫాల్స్ కి. మీకు ఇంతకు ముందు చూపించిన కదా రూటు, అంటే ఎట్లా వెళ్ళాలి పైకి మొత్తము చూసారు కదా ఫ్రెండ్స్. చూస్తారు కదా, వచ్చేసినాం. బా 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 మొన్నటితో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్. ఎందుకంటే నేను ఎందుకంటున్నానో మీకు వెనకాల చూపిస్తాగండి. సౌండ్ వింటారు కదా, బా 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 సూపర్ ఉంది. తేడా అయిపోయింది పడితే. చేపలు ఉంటే సూపర్ ఉంటుంది, దీంట్లో చేపలను పట్టుకోవచ్చు. ఓ ఓ ఓ ఎట్లుంది ఫ్రెండ్స్ లొకేషన్? సూపర్ ఉంది కదా. మీరు చూసింది కొంచెమే, ముందర పోతే ఇంకా చాలా ఉంటది, ఖచ్చితంగా చూడండి. ఆ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎట్లుంది? అద్దరిపోయింది కదా, సూపర్ ఉంటది. ముందరికి వెళ్ళి ఇంకా చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తారు కదా వాటరు, బాబా బాబా చూడండి, అద్దరిపోయింది, సూపర్ ఉంది వాటర్ ఫాల్స్ మాత్రం. చూస్తుంటే ఇంకా మంచి ఫీల్ వస్తుంది అనమాట వాటర్ చూస్తుంటే. కొండలలోకి వెళ్ళి నీళ్ళు రావడం ఏందిరా బాబు, అదిరిపోయింది కదా friends. That is the power of nature అనుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే అనుకోవచ్చు, కానీ మరీ ఇన్ని వాటరా సూపర్. గైస్ చూడండి, ఇక్కడ జారింది, ఇప్పుడే తలిగింది. ఫ్రెండ్స్ ఇక పైనకైతే వెళ్ళిపోదాం. ఇంకా పైనకి పోతే అదే లాస్ట్ అన్నమాట. ఫ్రెండ్స్ సార్ చూడండి ఎట్లుందో, బా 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 సూపర్ ఉంది. వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు, పైనకి వెళ్ళి వస్తున్నాయి. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కనుక్కోవాలంటే మనకు ఇంకా చాలా టైం పడుతుంది, మనం వేస్ట్ చేసుకోదలుచుకోవట్లేదు. అది చూడండి, అక్కడ ఒక ఫ్లైట్ పోతుంది. ఆ ఫ్లైట్ ఆ కుండ తగులుతుందా అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంది. ఫ్రెండ్స్ ఫైనల్ గా మనం వీడియో అయితే తీసేసినాము. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి, ఓకేనా? కొంతమంది దొంగ నా కొడుకులు ఉన్నారు, ఇలాంటి కొడుకులను ఏం చేయాలో అర్థం కాదు. మేము పెట్రోల్ వేసారు, ఇప్పుడు సెట్ చేసుకున్నాం మేము మొత్తము. మేము పైనకి పోయేసి కిందికి వస్తున్నాము. మేము పైనకి పోయే గ్యాప్లో ఎవరు లేని చూసేసి పెట్రోల్ పైప్ అయితే పీకిరు, ఇరగొట్టి చూడండి. ఇలాంటి కొడుకులని ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్, దొంగ నా కొడుకులారా మీరు. మేము ఇప్పుడు పెట్రోల్ బంక్ ఎన్నో ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు పైనకి వెళ్ళి వచ్చినాము. మా బ- మొత్తం ఆగమానం చేసేసారు. మేము ఎట్లా నొక్కొని పోవాలి? చెప్రి వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, నిజంగా చెప్రి కావాలంటే చెప్రి వాళ్ళు ఉన్నారు. ఆ పెట్రోల్ వీక్ ఏమొస్తాయి ఫ్రెండ్స్, నాకు అర్థం కాదు.